సార్.
చెప్పండి బాలు గారు.
అంటే సార్, నిన్న ఒకటి చెప్దామని నేను హ్యాండ్ రైజ్ చేసింది సార్.
ఓకే.
కాకపోతే నెక్స్ట్ నెట్వర్క్ కొంచెం ఇష్యూ ఉండడం వల్ల చెప్పలేకపోయింది సార్, ఇంకా ఎగ్జిట్ అయిపోయినా. నిన్న సాయంకాలం మన క్లాస్ కంటే ముందు మా వాడు కొంచెం దిష్టి తగిలింది సార్. వాడికి ఎక్కువ ఆవులిస్తున్నాడు, ఇట్లా కడుపు నొస్తుందని ఏడుస్తున్నాడు సార్. సర్లే అని చెప్పేసి నేను ఇంకా దిష్టి తీసి వాడిని ఓపెన్ చేసాను సార్. నేను వాడిని మనసులో ఊహించుకొని
ఓకే.
ఒక 10 నిమిషాల కల్లా వాడు హ్యాపీగా నిద్రపోయింది సార్. ఇంకేమి ఏడ్చలే, ఏం లేదు సార్. హ్యాపీగా పడుకున్నాడు సార్. మన క్లాస్లో నేను క్లాస్లో కూర్చున్నా, అప్పుడు నిద్రపోతున్నాడు సార్ వాడు.
సూపర్ సూపర్. ఒక 10 నిమిషాలు కష్టపడి 10 నిమిషాలు నమ్మకంతో హోపోనోపోనో చెప్పడం వల్ల సూపర్ అండి.
అవును.
Super super.
అదే నేను చెప్దామని చేసింది సార్.
నెక్స్ట్.
కాకపోతే నెట్వర్క్ అనేది ఇష్యూ ఉండడం వల్ల ఇంకా ఎగ్జిట్ అయిపోయింది.
సూపర్ అండి, సూపర్ అండి, ఎక్సలెంట్. ఎందుకంటే ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ Apply చేయడం. ఎందుకంటే దీనికి ఏం చేస్తారంటే అలవాటుగా పెట్టేసుకొని ఏదో ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ టెన్షన్ పడుతుంటారు. అట్లీస్ట్ ఆ టైంకి నమ్మి చేయడం కూడా గ్రేటే కదా. చాలా సూపర్ అండి, సూపర్ సూపర్ సూపర్.